ఒక పాఠశాల నుండి నలభై మంది పిల్లలు టీచర్లతో కలిసి హిల్ స్టేషన్ ట్రిప్కి బయల్దేరారు. బస్సులో పాటలు, జోకులు, నవ్వులు. అందరికీ ఇది లైఫ్ టైం మెమరీ కావాలి అనిపించింది. కానీ రాత్రి అయ్యాక రోడ్డు ప్రమాదకరంగా ఉండడంతో డ్రైవర్ బస్సు ఒక పాత హోటల్ ముందు ఆపాడు. ఆ హోటల్ బయట నుంచే అందరికీ భయంకరంగా అనిపించింది. ఊడిపోతున్న పెయింట్, పగిలిన గోడలు, చీకటిలో మెరుస్తున్న పొడవాటి కిటికీలు, వాటిలోంచి ప్రతిబింబాలు.
టీచర్లు పరిస్థితిని చూసి, మరే ఆప్షన్ లేదు, ఇక్కడే బస చెయ్యాలి అన్నారు. పిల్లలు ఎవరూ సంతోషంగా లేరు. ముఖ్యంగా అను అనే అమ్మాయి, నాకు ఈ హోటల్ నచ్చట్లేదు, చాలా క్రీపీగా ఉంది అంది. కాని రాహుల్ అనే అల్లరిబాలుడు జోక్ చేస్తూ, ఇది అడ్వెంచరస్ ప్లేస్, మనం ఎంజాయ్ చేద్దాం అని చెప్పాడు.
భోజనం అయ్యాక అందరూ తమ గదుల్లో పడుకున్నారు. కాని నలుగురు పిల్లలు ఆదిత్య, అను, స్మృతి, రాహుల్ మాత్రం హోటల్ గ్యాలరీలో చుట్టూ తిరుగుతూ క్యూరియాసిటీతో ఒక మూసివేసిన తలుపు కనిపెట్టారు. పాత తాళం వేసి ఉంది. లోపలేముంటుందో అని రాహుల్ చెప్పగా స్మృతి భయపడుతూ, వదిలేరా, టీచర్కి తెలిస్తే ఇబ్బంది అవుతుంది అంది. ఆదిత్య మాత్రం తాళం తిప్పి తలుపు తెరిచేశాడు.
ఆ గదిలోకి వెళ్లగానే వారంతా ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యారు. గది గోడలంతా వరుసగా పెద్ద పెద్ద అద్దాలతో నిండిపోయి ఉన్నాయి. నేలమీద పాడిపోయిన పాపాయి బొమ్మలు, కొన్ని తలలు వంగి ఉన్నాయి. గాలివీచగానే అవి స్వయంగా కదులుతున్నాయి. అను గుండెల్లో వణుకు పుట్టింది. వెళ్ళిపోదాం, ఇది భయంకరంగా ఉంది అంది. కాని రాహుల్ ఒక అద్దం ముందు ఆగిపోయాడు. తన ప్రతిబింబం చూస్తే అది తాను కాదు. ప్రతిబింబం వేడేలా నవ్వుతోంది. ఆదిత్య అద్దంలో తనకే తాను రక్తంతో నిండిన కళ్లతో కనిపించాడు. అను ప్రతిబింబం వెనక్కి నడుస్తూ అద్దం లోతుల్లోకి వెళ్ళిపోతోంది. స్మృతి ప్రతిబింబం వృద్ధురాలిలా మారిపోయింది. పిల్లలు భయంతో కేకలు వేయగా అద్దాలు కంపించాయి.
ఆ సమయంలో మూలన పడి ఉన్న ఒక పాత బొమ్మను ఆదిత్య ఎత్తుకున్నాడు. బొమ్మ కళ్లలో ఎరుపు వెలుగులు మెరుస్తూ ఒక్కసారిగా మాట్లాడింది.
మీరు నా గదిలోకి వచ్చారు, ఇక బయటకి వెళ్ళలేరు.
ఆ మాటతోనే తలుపు స్వయంగా మూసుకుపోయింది. పిల్లలు భయంతో అరవసాగారు. బొమ్మ చేతులు కదిలించుకుంటూ గదిలో నిలబడింది. గోడలమీద నీడలు పొడవుగా పెరిగాయి. అద్దాల్లోంచి భయంకరమైన నవ్వులు వినిపించాయి. రాహుల్ కేకలు వేస్తూ, నా రిఫ్లెక్షన్ నవ్వుతున్నాడు, కాని నేను నవ్వడం లేదు అన్నాడు.
స్మృతి కన్నీళ్లతో, ఇది నిజం కాదు, ఇది సూపర్ న్యాచురల్ అంది. అయినా బొమ్మ కేకలు వేస్తూ,
ఇది నా ఆట. ఇప్పుడు మీరు కూడా నా ఆట బొమ్మలే అవ్వాలి.
వెంటనే అద్దాల నుంచి పొడవాటి చేతులు బయటికి వచ్చాయి. స్మృతిని లాగేసి అద్దం లోపలికి మాయం చేశాయి. ఆమె కేకలు అద్దంలో ప్రతిధ్వనించి అదృశ్యమయ్యాయి. తర్వాత రాహుల్ కూడా తన ప్రతిబింబంలో చిక్కుకుని మాయమయ్యాడు. ఇప్పుడు గదిలో మిగిలింది ఆదిత్య, అను మాత్రమే.
మీరు తప్పించుకోలేరు. ఈ గదిలో ఎవరూ సజీవంగా బయటపడలేరు.
కాని అను ధైర్యం చూపుతూ టార్చ్ వెలిగించింది. ఆ కాంతి బొమ్మ మీద పడగానే అది కేకలు వేస్తూ నేలపై పడిపోయింది. అద్దాలు ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యాయి. గదిలో మూలన ఒక పాత డైరీ పడి ఉండటాన్ని అను చూసింది. దాన్ని చదవగానే భయంకరమైన నిజం బయటపడింది. ఈ హోటల్ యజమాని తన చిన్న కూతుర్ని బొమ్మలతో ఆడనివ్వలేదట. కోపంతో ఆ అమ్మాయి అద్దాల గదిలో ఒంటరిగా బంధించబడి మరణించింది. అప్పటినుంచి ఆమె ఆత్మ ప్రతి ఒక్కరిని తన ఆటలోకి లాగుకుంటోంది. అదే ఆ బొమ్మ రూపంలో జీవిస్తోంది. ఆ మాటలకు సమాధానంగా బొమ్మ మళ్లీ లేచింది. భయంకరమైన స్వరంలో,
అవును, నేనే ఆ అమ్మాయి. ఎవరూ నా నుండి తప్పించుకోలేరు.
అని అంది. అద్దాలన్నీ ఒక్కసారిగా కదిలాయి. లోపల నుంచి చీకటి చేతులు బయటకు రావడం మొదలుపెట్టాయి. భయంతో ఆదిత్య, అను బలంగా తలుపు తన్ని బయటకు పరిగెత్తారు. కాని బయట రాగానే వారు చూసింది తమ టీచర్లు కదలకుండా నిలబడి ఉన్నారు. వాళ్ళు మనుషులు కాదు, ప్రతిబింబాల్లా కనిపిస్తున్నారు. వారి కళ్ళు శూన్యంగా ఉన్నాయి, ముఖాలు చల్లగా ఉన్నాయి. అను చీదరించి, ఇది నిజం కాదు, ఇవన్నీ అద్దాల మాయ అంది. కాని వెంటనే చుట్టూ అద్దాల చప్పుడు, పిల్లల కేకలు వినిపించాయి. వారు ప్రాణం మీద పరిగెత్తి రోడ్డుకు చేరుకున్నారు. అక్కడ పెద్ద అద్దం ఒక్కసారిగా కూలిపోయి ముక్కలైపోయింది. ఆ ముక్కల్లో పిల్లల కేకలు, నవ్వులు ఇంకా ప్రతిధ్వనించాయి. ఎప్పుడైనా మీరు పాత హోటల్లో ఒక మూసిన గది కనిపిస్తే ఆ గదిలో అడుగుపెట్టే ముందు జాగ్రత్త. ఎందుకంటే అది మీ చివరి అడుగు కావచ్చు. బొమ్మ యొక్క భయంకరమైన నవ్వు ఆఖరిసారిగా వినిపించి చీకటిలో మాయమైపోయింది.